YCP అధినేత జగన్ అధ్యక్షతన కీలక సమావేశం జరగనుంది. తాడేపల్లి పార్టీ కార్యాలయంలో జరిగే సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించనున్నారు జగన్. ఈ సమావేశానికి ఎన్నికల్లో గెలుపొందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో పాటు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు హాజరు కానున్నట్లుగా తెలుస్తుంది. ఓటమిపై విశ్లేషణలు చేయనున్నట్లుగా సమాచారం. అలాగే భవిష్యత్లో పార్టీని బలోపేతం చేసేలా జగన్ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. పార్టీ కార్యకర్తల్లో భరోసా నింపేందుకు ఎలా పని చేయాలనే దానిపై నేతలకు జగన్ పలు సూచనలు చేయనున్నట్లుగా తెలుస్తుంది. వైసీపీ అధినేత జగన్ అధ్యక్షతన ఇవాళ కీలక సమావేశం జరగనుంది. తాడేపల్లి పార్టీ కార్యాలయంలో జరిగే ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించనున్నారు జగన్. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలు, గెలిచినటువంటి శాసనసభ్యులు, కీలకమైనటువంటి నేతలతో సమావేశం నిర్వహించబోతున్నారు. ఇందులో భాగంగా 175 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కీలక నేతలు కూడా ఈ సమావేశానికి హాజరు కావాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రభుత్వం మారిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు సానుభూతి పరులపై జరుగుతున్నటువంటి దాడులు, వేధింపులకు సంబంధించి, కక్ష సాధింపు చర్యలకు సంబంధించినటువంటి అంశాలపైన మరింత వేగంగా, మరింత దూకుడుగా ముందుకు వెళ్లి పోరాటం చేయాలన్నటువంటి ప్రధానమైనటువంటి పిలుపుతో భాగంగానే ఈ సమావేశం జరుగుతున్నట్టుగా చెబుతున్నారు. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా విమర్శలు చేయటం, ఆర్థిక పరమైనటువంటి అంశాలపైన ఆరోపణలు చేయటం, అదేవిధంగా అధికారులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారన్నటువంటి ఒక అంశం, ఈ మొత్తం ఎపిసోడ్స్ కు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ప్రస్తుతం పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలతో ఆయన చర్చించబోతున్నారు. రాబోయేటువంటి రోజులు అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, అసెంబ్లీ సమావేశాలు కూడా స్టార్ట్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి స్ట్రాటజీని అనుసరించాలి, అటు పార్లమెంట్ సమావేశాలు కూడా సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో పార్లమెంట్ సమావేశాల్లో రాజ్యసభ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఎలాంటి కార్యాచరణ ఉండాలనేటువంటి అంశాలపైన నేతలకు, కార్యకర్తలకు జగన్ దిశానిర్దేశం చేయబోతున్నారు. వరలక్ష్మి.
Right Harish, thank you.